అందరూ బాగున్నారా అండి?
అయిపోయింది.
తలకాయ వేసి పెట్టి చౌకి పట్టుకో.
dussehra సందర్భంగా మా పాపకి చెవులు కుట్టించాము.
ఇట్లా పెట్టుకోవాలా?
ఇట్లా బెండ్ చేసి పైనుంచి.
ఇట్లనా?
ఏడుస్తుందేమో అనుకున్నాము, చాలా భయపడ్డాము, కానీ ఏడవలేదండి.
అంటే తిప్పుతారు.
అలా తిప్పకుండా ఆగదు. ఏం నొప్పి లేవు.
చాలా చక్కగా నిల్చుంది. కుట్టేటప్పుడు కూడా అటు ఇటు ఏం కదలలేదు. కుట్టే అతను కూడా చాలా స్మూత్గా కుట్టాడు, పాపనికి నొప్పి అవ్వకుండా.
పొంగు పెట్టాలా? ఏం పెట్టాలా?
చెప్తా.
అవి మొత్తము 1 గ్రామ్ ఉందండి గోల్డ్.
అయిపోయింది.
కమ్మ అయిపోయింది.
అన్న అన్న అన్న.
తలకాయ తిప్పు బేటా.
అంకుల్ చూడు, ఇటు తిప్పు అంకుల్.
1 గ్రాము
ఏమన్నా అయిందా బేటా?
ఏం కాదు బేబీ, చూడు ఒకటి అయిపోయింది.
గోల్డ్ అప్పుడు మేము తీసుకున్నప్పుడు 5000 ఉందండి. ఇప్పుడు అతను మేకింగ్ ఛార్జెస్ అవన్నీ కలుపుకొని 1 గ్రామ్ గోల్డ్కి 14,000 అవుతుందని అన్నాడండి.
చూసుకో అక్కడ ఉంటాం మళ్ళీ ఉంటే తేలా తేలా అన్న తలకాయ మన దగ్గర లేదు. దీపకున్నాడు చూడు.
చూసారా అండి ఎంత తేడా ఉందో అప్పటికి ఇప్పటికి గోల్డ్ రేటు.
అన్న పట్టు.
సో
అయిపోయింది బేబీ, ఏమన్నా
అయిపోయింది అయిపోయింది. బెండ్ చేస్తా నీకు కుచ్చుకోకుండా.
గోల్డ్కి చాలా రేట్ పెరుగుతుందండి.
కూర్చుకో.
మీ దగ్గర డబ్బులు ఉంటే మాత్రం గోల్డే కొనుక్కోమనండి, వేరే చిల్లర చిల్లర ఖర్చులు మాత్రం పెట్టకండి.
కొంచెం మంచిగా అన్నాను. ఏమన్నా తీయని ఏమన్నా పెడతలేదు.
తీగ మీదకి తీగ ఎక్కిస్తున్నా.
చూడండి ఎట్లుందో అది, కొద్దిగా ఏడ్చినట్టుగా పెట్టింది ఫేసు, అంతేగాని ఏడవనైతే ఏడవలేదండి. Thank you for watching.
అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయింది.
తలకాయ వేసి పెట్టి చౌకి పట్టుకో.
ఇట్లా పెట్టుకోవాలా?
ఇట్లా బెండ్ చేసి పైనుంచి.
ఇట్లనా? అంటే తిప్పుతారు.
అలా తిప్పకుండా ఆగదు. ఏం నొప్పి లేవు.
పొంగు పెట్టాలా? ఏం పెట్టాలా?
చెప్తా.
అయిపోయింది.
కమ్మ అయిపోయింది.
అన్న అన్న అన్న.
తలకాయ తిప్పు బేటా.
అంకుల్ చూడు, ఇటు తిప్పు అంకుల్. ఏమన్నా అయిందా బేటా?
ఏం కాదు బేబీ, చూడు ఒకటి అయిపోయింది.
చూసుకో అక్కడ ఉంటాం మళ్ళీ ఉంటే తేలా తేలా అన్న తలకాయ మన దగ్గర లేదు.
అయిపోయింది
దీపకున్నాడు చూడు. అన్న పట్టు.
బేబీ, ఏమన్నా
అయిపోయింది అయిపోయింది. బెండ్ చేస్తా నీకు కుచ్చుకోకుండా.
కూర్చుకో. కొంచెం మంచిగా అన్నాను. ఏమన్నా తీయని ఏమన్నా పెడతలేదు.
తీగ మీదకి తీగ ఎక్కిస్తున్నా.